జగన్ వెళ్తే జన ప్రభంజనం అనేటటువంటిది సహజం. తాజాగా పులివెందుల్లోని బాకరాపురంలో క్యాంప్ కార్యాలయానికి జగన్ వెళ్ళినటువంటి సందర్భంలో అభిమానులు పెద్ద ఎత్తున తరలి రావడం అన్నటువంటిది మరొకసారి కనిపించింది. సొంత ఊరు ఇప్పుడు ఎక్కడో ఏ రాఫ్తాడుతోలోనో వెళ్ళడం వేరు, ఇప్పుడు తనకి సంబంధించినటువంటి ఊరు కాబట్టి అక్కడ ఈ జనాదరణ అన్నటువంటిది సహజంగానే ఉంటుంది. పెద్ద ఎత్తున వచ్చారు. అలాగే కొంతమందిని విడివిడిగా కలిశారు, కొంతమందితో అక్కడే అందరితో మమేకమయ్యారు. సెల్ఫీలు, ఫోటోలు, హడావిడి అంతా కూడా నడిచింది. భారీ ఎత్తున జన సమీకరణ అయితే, జన సమీకరణ అనాలా లేకపోతే భారీ ఎత్తున వచ్చారనాలా జరిగింది. ఇందులో వరుస తుఫాన్లు, వర్షాలతో అల్లాడిపోతున్న ప్రభుత్వం కనీస సాయం అందించడం లేదంటూ రైతులు జగన్కి కంప్లైంట్ చెప్పుకొచ్చారు. ప్రభుత్వంలో మీరున్నప్పుడు భరోసాగా బతికాం, ఇప్పుడు వ్యవసాయం అంటేనే అన్నదాతలు భయపడే పరిస్థితి వచ్చిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రైతు సంక్షేమాన్ని గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం మీదన పోరాడతాం, మీరు.